ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనము పూర్వాషాఢ నక్షత్రాన్ని గురించి తెలుసుకుందాం. ఈ నక్షత్రానికి అధిపతి శుక్రుడు, అలాగే అధిదేవత ఆపోదేవత అంటే గంగాదేవి. ఈ నక్షత్రం వాళ్ళు ప్రతిరోజు నిమ్మవృక్షాన్ని పూజించాలని చెప్పేసి శాస్త్రము. అలాగే ఈ నక్షత్రం వాళ్ళు ప్రతిరోజు ఏ మంత్రాన్ని పారాయణ చేయాలి అంటే ఓం అధ్యై నమః, ఓం ఆషాఢాభ్యాం నమః, ఓం సముద్రాయ నమః, ఓం కామాయ నమః, ఓం పూర్వాషాఢాదేవతాయ నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు 2 సార్లుగా పారాయణ చేయాలి. అలాగే శత్రు సంహారము అంటే ఒక మనిషికి శత్రువులు అనేటువంటి వారు ఖచ్చితంగా ఉంటారు. ఎవరికైనా సరే శత్రువులు 2 విధాలుగా ఉంటారు, అంతర్గతంగా, బహిర్గతంగా. వారందరూ కూడా మిత్రులుగా మారాలి అంటే ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు పారాయణ చేసి నిమ్మవృక్షాన్ని పూజించడం వలన శత్రువులందరూ కూడా మిత్రులుగా మారుతారు. అలాగే బూధ బాధ అనేటువంటి అక్షరాలతో ఎవరి పేరైతే మొదలవుతుందో వారందరూ కూడా యొక్క నక్షత్రం కిందకు వస్తారు. కాబట్టి వారందరూ ప్రతిరోజు ఏ సందేహం లేకుండా ఈ యొక్క మంత్రాన్ని పారాయణ చేయవచ్చు. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః.